జై సద్గురు మహారాజుకి జై. భద్రాద్రి రామశతకము సాంఖ్యయోగము శరీరత్రయము 19వ పద్యము. జ్ఞానేంద్రియంబులు కర్మేంద్రియములంతరింద్రియములు విషయేంద్రియములు ప్రాణాదులను గూడి పరగ 25 తత్వంబులను స్థూల తనువునయ్యే. బాహ్యేంద్రియంబులు 10 ప్రాణములు 5 ధీమనంబులు సూక్ష్మదేహమయ్యే. ఈ శరీరద్వయ హేతుకనాద్య విద్యావృతమై కారణాంగమయ్యే. మూడు దేహంబులకు నాది మూలమైన క్షరుణ కక్షరునకు విలక్షణుడవీవే. రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితా.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణారవిందములకు ద్వాదశి వందనములు సమర్పించుకున్నచో శ్రీమత్ పరశురామ నరసింహదాస్ ప్రభుస్వాముల వారిచే విరచితమైనటువంటి భద్రాద్రి రామశతకం మనం ఈరోజు 19వ పద్యం శరీరత్రయాన్ని గూర్చి ముచ్చటించుకుంటూ ఉన్నాం. నాయన శిష్య, జ్ఞానేంద్రియంబులు కర్మేంద్రియములంతరింద్రియంబులు విషయేంద్రియములు ప్రాణాదులును గూడి పరగ నిరువది 5 తత్వంబులను స్థూల తనువునయ్యే. ఇది శిష్య, జ్ఞానేంద్రియములు 5, శ్రోత్ర త్వక్కు చక్షు జిహ్మ గ్రాణములు. కర్మేంద్రియములు 5, వాక్కు పాణి పాదము పాయు ఉపస్థలు. అంతరేంద్రియములు 5, జ్ఞాన మనోబుద్ధి చిత్తహంకారములు. అలానే విషయేంద్రియములు 5, శబ్దస్పర్శ రూపరసగంధములు. ప్రాణాదులు 5, ప్రాణోపాన వ్యానోదాన సమానంబులు. ఈ 25 తత్వంబులను స్థూల దేహము అంటారు శిష్య.
ఈ స్థూల దేహానికి ఈ 25 తత్వములతో కూడినటువంటిది ఈ స్థూల దేహం. శిష్య, ఇక బాహ్యేంద్రియములు 10, ప్రాణములు 5, ధీమనంబులు సూక్ష్మదేహమయ్యే. ఇక సూక్ష్మదేహం అనేది ఏంటంటారు? మనస్సు, బుద్ధి, ప్రాణేంద్రియములైనటువంటి ప్రాణోపాన వ్యానోదాన సమానంబులు 5. ఇక శ్రోత్ర, త్వక్కు, చక్షు, జిహ్మగ్రాణములనే జ్ఞానేంద్రియాలు, వాక్కు, పాణి, పాదము, పాయువు, ఉపస్థ అనబడేటువంటి కర్మేంద్రియాలు. మొత్తం 17 తత్వములతో కూడినటువంటిది ఈ సూక్ష్మ శరీరం. ఇంకా శిష్య, ఈ శరీరద్వయ హేతుకా నాద్య విద్యావృతమై కారణాంగమయ్యే. ఇది కారణ శరీరం ఎలా అయింది? ఈ క్షరాక్షరములతో కూడినటువంటిది ఏదైతే ఉన్నదో, నేను మేనుగా ఏదైతే ఉన్నదో, ఇది అనాది నిర్వికల్ప పరిపూర్ణ పరబ్రహ్మములో అవ్యక్తమైనటువంటి మూల ప్రకృతి వ్యాపించి ఉన్నందువలన అవిద్యతో కూడినప్పుడు దీనిని కారణ శరీరము అన్నారు. అదే సుషుప్తి అవస్థ. తర్వాత ఏమంటున్నారు? మూడు దేహంబులకు ఆది మూలమైన క్షరునకక్షరునకు విలక్షణుడవీవే రమ్య గుణధామ భద్రాద్రి రామ పరశురామ నరసింహదాస సంరక్షితాహ్వా. ఈ జీవుడు 24 ఇంద్రియములతో కూడి జీవుడు. ఇక్కడ స్థూల దేహమైనప్పుడు జ్ఞానము కూడా ఉంటుంది. కానీ జీవునికి 24, అక్కడ అంతఃకరణములలో జ్ఞాత లోపించినప్పుడు జీవుడు అంటున్నాడు. లేక ప్రకృతి, లేక అజ్ఞానం, దృశ్యం, జగత్తు, జడం, లేక సంసారం, బంధం, నరకం, ఇలాంటి పర్యాయ పదములన్నీ కూడా జీవుడే. పిండాండంలో నేనే జీవుడను, అదే జీవోహం. అంటే తన యొక్క నిజరూపమైనటువంటి తన స్వస్వరూపాన్ని ఎరుగలేక పంచకోశములు తానని దేహాభిమానంతో ఉంటాడు. ఇది పిండాండము యొక్క ధర్మము శిష్య. ఈ జీవుడు ప్రత్యేగాత్మ స్వరూపుడే, కానీ ఈ పంచకోశములు ఏవైతే ఉన్నావో ఆ పంచకోశములతో మసకబారి ఉన్నాడు, మరుగుపడి ఉన్నాడు. ఈ జీవుడే క్షరుడుగాను అక్షరుడుగాను ఉన్నాడు. అది అంటున్నారు, మూడు దేహంబులకు ఆది మూలమైన క్షరుణ కక్షరునకు విలక్షణుడవీవే. అది నీ నిజరూపం.
ఎలా అంటే ఈ మహత్తు మహదహంకారం మొదలుకొని చిన్న పెద్ద స్థావర జంగమాదిగా గల రూపములకు ఏది స్థానమై ఉన్నదో, ఏది మహత్తై ఉన్నదో అదే క్షరుడు. ఏదైతే మనోబుద్ధులకు గోచరమై తోస్తూ ఉన్నదో, ఏది పంచమహాభూతలకు కార్యస్థలము, ఏది త్రిగుణముల యొక్క కక్షలో ప్రవేశిస్తూ తిరుగుతూ ఉన్నదో, ఏది నామరూపాలకు నిలయము, ఇంకా ఏది స్థూల సూక్ష్మ కారణ దేహములకు అంతర్భూతము అదే క్షరుడు. ఇక అక్షరుడు ఎలా అంటే శిష్య, ఏది సుఖదుఖములకు భండారము, ఎచ్చట వేదములన్నీ కూడా ముకుళిత హస్తములతో తల వంచి జోహారులు తెలియజేస్తూ ఉన్నవు, ఎచ్చటైతే అంతఃకరణ వృత్తులు స్వేచ్ఛా విహారములు లేకుండా పోతూ ఉన్నాయో, ఎక్కడైతే మనో సంకల్పాలు లేవో, ఎచ్చట అజ్ఞానం నశిస్తుందో, ఎచ్చట ద్వంద్వాలు అణిగి ఉన్నాయో, ఎచ్చట క్షరునికి స్వస్థానమై ఉన్నదో, ఎచ్చట నాదు బిందు కళలు లయిస్తూ ఉన్నాయో, ఎచ్చట అకార ఉకార వకారములకు మూలమైన ఓంకారమునకు స్థానము ఏదైతే ఉన్నదో అదే అక్షరుడు. ఈ రెంటికి విలక్షణంగా ఉండబడేటువంటి సర్వసాక్షి నీవే అయ్యున్నావు నాయన. అది నీవు స్థూల సూక్ష్మ కారణములతో ఉన్నావు. కానీ ఈ మూడు దేహాలకు మూలమైనటువంటి క్షరానికి కానీ అక్షరానికి కానీ, అంటే జీవుడికి కానీ ఈశ్వరుడికి కానీ, క్షరుడుకు కానీ అక్షరుడుకు కానీ విలక్షణమైనటువంటి వాడవు నీవేను అని మనకు ఈ స్థూల సూక్ష్మ కారణ శరీరాల గురించి, ఈ మూడు శరీరములకు విలక్షణమైనటువంటి ఆత్మ ఏదైతే ఉన్నదో దానిని గురించి మనకు చక్కగా తెలియజేశారు. తరువాయి పద్యాన్ని రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.